టూ డేస్ నుంచి అయితే వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు. పర్సనల్ గా చాలా మంది కాల్ చేసి ఏమైంది వీడియోస్ పోస్ట్ చేయలేదని అడిగారండి. డేస్ క్రితం ఏమైందంటే నైట్ టైంలో పెద్దోడికి అయితే కడుపు నొప్పి వచ్చిందండి. చాలా అంటే విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. ఇక తట్టుకోలేకపోయాడు.
ఎలక
బాగోలేకపోతే అసలు నేను ఏది పట్టించుకోను, నేను తిన్నానా లేదని కూడా ఆలోచించిన అనమాట. ఇంకపోతే మా పెద్దోడిని అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాం. మొత్తానికైతే వాడికి కొంచెం తగ్గింది. సో అందుకనే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. వాడికి బాగాలేనప్పుడే తీసిన వీడియోస్ అనమాట. ఎక్కువ శాతం కాల్స్ చేసి అడుగుతారు ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అక్క ఏమైందనేసి.
ఎక్కువ
ఏమీ కాలేదు, సో దాని కారణం వల్లే పెట్టలేదనమాట. ఇదైతే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను బాబుకు బాగలేకపోయేసరికి.
ఒక
ఒకటిన్నర రోజు అనుకుంటా అలాగే పడుకోనే ఉండిపోయాడు పెయిన్కి తట్టుకోలేక. తర్వాత చూపించిన తర్వాత అయితే ఇప్పుడు కొంచెం రికవర్ అయ్యి హ్యాపీగా ఆడుకుంటున్నాడు అనమాట పిల్లలతో. ఉండే పరిస్థితులు అసలు ఏం బాగోలేవు. బయట ఫుడ్ అయితే అసలు ఏం పెట్టొద్దు. ఇకపోతే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ కోడి పిల్ల తప్పి మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చింది. దీంతో అయితే పిల్లలు బాగా ఆడుకున్నారు.
అందరు.
సంగతి ఏమో నాకైతే తెలియదండి. నా పిల్లల విషయానికి వస్తే ఒక్కరికి బాగాలేకపోయినా నాకు కాళ్ళు చేతులు ఆడవన్నమాట, తలకిందులు అయిపోతాను. సో అది అందుకే వీడియోస్ రాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.